Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు ఉద్యోగులకు ఉగాది కానుకను ప్రకటించిన కేంద్రం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు ఉద్యోగులకు ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. డిఏను 2% పెంచింది. ఈ మేరకు కేంద్ర కేబినెట్లో నిర్ణయం తీసుకుంది. డిఏ పెంచడం ద్వారా మొత్తం 1.15 కోట్ల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. వీరిలో 50 లక్షల మంది ఉద్యోగులు కాగా 65 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. ఈ పెంపు తర్వాత డిఏ ప్రాథమిక వేతనంలో 53% నుంచి 55%కి పెరగనుంది. దీనికి ముందు 2024 అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 3% డిఏ పెంపు లభించింది. ఇది జూలై 1, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పెంపు తర్వాత డిఏ ప్రాథమిక వేతనంలో 50% నుండి 53%కి పెరిగింది. తాజాగా మరోసారి డిఏ పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడంతో అది 53 నుంచి 55%కి పెరగనుంది. పెన్షనర్లకు కూడా ఇదే స్థాయిలో డిఏ పెంపును అందించనున్నారు. ఉగాది పండుగ సమీపిస్తున్న వేళ డిఏ పెంచడంలో ఉద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.